హలో అండి, మనము భగవంతునికి ప్రేమ భక్తితో నిండిన హృదయంతో చేసిన ప్రార్థన ఎప్పుడూ తను ఆలకిస్తాడు. ఒక కథ చెప్తాను వినండి. ఒక పట్టణంలో మధు అనే అతనికి ఒక మందుల షాపు ఉంది. ఆ షాపులో ఒక మూలన శ్రీకృష్ణుడికి చిన్న బొమ్మ ఉందండి. ప్రతిరోజు తను దుకాణం తెరిచిన తర్వాత చేతులు కడుక్కుని ఆ దేవుని బొమ్మను శుభ్రం చేసి ధూపం దీపం మొదలైన వాటిని చాలా భక్తితో వెలిగించేవాడు. అతనికి ఒక కొడుకున్నాడు. తన పేరు అనిల్. తను చదువు పూర్తి చేసి తండ్రితో పాటు దుకాణంలో కూర్చునేవాడు. తన తండ్రి రోజు ఇదంతా చేయడం చూస్తూ ఉన్నాడు. ఈ యుగంలో కూడా తండ్రి ఇలా దేవుని పూజిస్తున్నాడా, ఇదంతా తన భ్రమ అని అనుకునేవాడు. సూర్యుడు తన రథంలో విశ్వం చుట్టూ తిరుగుతున్నాడని శాస్త్రాలు చెబుతున్నాయి. భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుందని సైన్సు రుజువు చేసిందని చెప్తూ ఇలా ప్రతిరోజు సైన్స్ నుండి కొత్త ఉదాహరణలు ఇస్తూ దేవుడు లేడు అని నిరూపించడానికి తను ప్రయత్నిస్తూ ఉండేవాడు. కానీ తండ్రి అతనిని ఆప్యాయంగా చూసి నవ్వేవాడు తప్ప వాదించడం లేదు. కొంతకాలం గడిచే కొద్దీ తండ్రి వృద్ధుడయ్యాడు. ఇప్పుడు తన అంతం ఆసన్నమైందని బహుశా అతను తెలుసుకుని ఉంటాడేమో. అలా ఒకరోజు తన కొడుకుతో ఇలా అన్నాడు, నాయనా, నువ్వు భగవంతుని నమ్మినా నమ్మకపోయినా నువ్వు కష్టపడి పనిచేస్తూ దయతో నిజాయితీగా ఉంటే చాలు. అయితే నేను చెప్పే ఈ ఒక్క మాట విని పాటిస్తావా అన్నాడు. కొడుకు అలాగే నాన్న, తప్పకుండా పాటిస్తాను అని అన్నాడు. తండ్రి ఇలా చెప్పసాగాడు, నాయన, నా మరణానంతరం ప్రతిరోజు దుకాణంలో ఉన్న దేవుని బొమ్మను శుభ్రం చెయ్యి. రెండవది, నువ్వు ఎప్పుడైనా ఏదైనా సమస్యలో ఇరుక్కుంటే చేతులు జోడించి శ్రీకృష్ణునికి నీ సమస్యను చెప్పుకో. నేను చెప్పినట్లు ఈ ఒక్క పని చెయ్యి నాయనా చాలు అని అన్నాడు తండ్రి. కొడుకు సరే అన్నాడు. కొన్ని రోజుల తర్వాత తండ్రి చనిపోయాడు. కాలం అలా గడిచిపోతూ ఉంది. ఒక రోజున బోరున వర్షం కురుస్తూ ఉంది.
అనిల్ రోజంతా షాపులో కూర్చునే ఉన్నాడు. కస్టమర్లు కూడా చాలా తక్కువగా ఉన్నారు. ఆపై కరెంటు కూడా లేదు. అకస్మాత్తుగా వర్షంలో తడుస్తూ ఓ చిన్న కుర్రాడు పరుగు పరుగున వచ్చి, అన్నా, ఈ మందు కావాలి, మా అమ్మకు చాలా జబ్బుగా ఉంది, వెంటనే ఈ మందు ఇవ్వండి అని వేడుకున్నాడు. అమ్మ బతుకుతుందని డాక్టర్ చెప్పారు, ఈ మందు మీ దగ్గర ఉందా అన్నా అని అడిగాడు. అనిల్ మందు చీటీ చూసి వెంటనే నా దగ్గర ఉంది అని వెంటనే తీసి ఇచ్చాడు. బాలుడు సంతోషించి వెంటనే మందు సీసాతో వెళ్ళిపోయాడు. అయితే ఇది ఏమిటి? అబ్బాయి వెళ్ళిన కొంతసేపటికి కౌంటర్ వైపు అనిల్ చూడగా చెమటలు పట్టాయి తనకి. కొంతసేపటి క్రితం ఓ కస్టమరు ఎలుకల మందు సీసా తిరిగి ఇచ్చేసి వెళ్ళిపోయాడు. లైట్లు వెలగకపోవడంతో లైట్లు వచ్చిన తర్వాత దానిని సరైన స్థలంలో పెడదామని భావించి అనిల్ కౌంటర్పై సీసాను అలాగే వదిలేశాడు. అయితే మందు కోసం వచ్చిన ఆ కుర్రాడు తన మందు సీసాకు బదులు ఎలుకల మందు సీసాను తీసుకెళ్లాడు. ఆ బాలుడు నిరక్షరాస్యుడు కూడా. ఓరి భగవంతుడా అని రాకేష్ నోటి నుండి అసంకల్పితంగా ఆ మాటలు వెలువడ్డాయి. ఏమిటి ఈ విపత్తు, ఏమిటి పరిస్థితి అనుకుని అప్పుడు తన తండ్రి మాటలు గుర్తుకొచ్చి వెంటనే ముకుళిత హస్తాలతో, బరువెక్కిన హృదయంతో శ్రీకృష్ణుని చిత్రపటం ముందు ప్రార్థించడం ప్రారంభించాడు. ఓ ప్రభూ, మీరు ఉన్నారని తండ్రి ఎప్పుడూ చెబుతుండేవారు. మీరు నిజంగా ఉన్నట్లయితే దయచేసి ఈరోజు ఈ అవాంఛనీయ సంఘటన జరగనివ్వకండి. తన కొడుకు చేతిలో నుండి తల్లిని విషం తాగనివ్వకండి ప్రభూ, ఆ విషాన్ని త్రాగనివ్వకండి అని వేడుకున్నాడు. అన్నా అని అప్పుడే వెనక నుంచి ఒక గొంతు వినిపించింది. అన్నా, నేను బురదలో జారిపోయాను, మందు సీసా కూడా పడి పగిలిపోయింది, దయచేసి నాకు మరో సీసా ఇవ్వవా అని అడిగాడు. ప్రేమపూర్వకమైన చిరునవ్వుతో ఉన్న భగవంతుని చిత్రాన్ని చూడగానే అనిల్కి ముఖంపై కన్నీళ్లు కారడం మొదలయ్యాయి. ఆ రోజు ఈ సమస్త విశ్వాన్ని నడిపేవాడు ఎవరో ఉన్నారు అని అర్థమైంది. కొందరు ఆయన్ని భగవంతుడు అంటారు, మరికొందరు సర్వోన్నతుడు అంటారు, కొందరు సర్వవ్యాపి అని, దైవిక శక్తి ఏదో ఉంది అని అందరూ నమ్ముతారు. ఏది ఏమైనా మనము భగవంతుని ప్రార్థిస్తే మన మొర తను ఆలకిస్తాడు.